ఈరోజు సో మెనీ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, ఫుడ్ బాగాలేదని, లేకపోతే స్విగ్గీ జొమాటోలో తీసుకున్నప్పుడు స్టేల్ ఫుడ్ సప్లై చేస్తున్నారని రాజ దర్బార్ మీద చాలా కాలం నుంచి కంప్లైంట్స్ వస్తే దాని మీద మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అందరితో కలిపి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకు కూడా కంప్లైంట్స్ వచ్చింది, జాయింట్ రైడ్స్ పెట్టడం జరిగింది. మేము మా దీని ప్రకారం కిచెన్స్ ఫ్లోర్ అంతా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. కొన్ని వైలేషన్స్ ఉంటే అవి ఐడెంటిఫై చేసాం. తర్వాత మేము ఎప్పటి నుంచో చెబుతున్నాం, విజయవాడ హోటలర్స్ అందరికి కూడా కలర్స్ కానీ మోనోసోడియం గ్లూటమేట్ కానీ వాడొద్దని చెప్తా ఉన్నాము. ఇక్కడ కలర్ ఐడెంటిఫై ఉంది, అందుకని అనుమానాస్పదంగా ఉన్న బిర్యానీని శాంపిల్ తీసాం, ఎనాలిసిస్ నిమిత్తం పంపిస్తా ఉన్నాం. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని ఎనాలిసిస్ రిపోర్ట్ ప్రకారం వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఎన్ని కంప్లైంట్స్ వచ్చినాయి? కంప్లైంట్స్ ఎన్ని వచ్చినాయి?
కంప్లైంట్స్ స్విగ్గీ నుంచి, జొమాటో నుంచి ఫుడ్ బాగాలేదని, స్టేల్ ఫుడ్ సప్లై చేస్తున్నారని కంప్లైంట్స్ వస్తాం. దాని మీద ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. రొటీన్ ఇన్స్పెక్షన్ అంటే రొటీన్ అండి, ఒక హోటలే కాదు, కంప్లైంట్స్ వచ్చిన ఏ హోటల్ అయినా కానీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది.
ఇది ఒక్క హోటల్ కానీ మిగతా హోటల్ ఏమన్నా చేస్తాం? ఇంకేమన్నా ఉన్నాయా సార్ కంప్లైంట్ వచ్చినాయి మీ దృష్టిలో?
ఉన్నాయండి, వరుస చూస్తాము, చూసినప్పుడు మీకు తెలుసు. Thank you.